ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్కారం అండి. ఇవాళ మీరు తమ్మేలు చూసే ఉంటారు, సర్ప్రైజ్ అన్నట్లుగా మన సబ్స్క్రైబర్స్కి అందరికీ అర్థమవుతుంది. అంటే మీరు కూడా మగ్గం నేస్తారా అని ఆశ్చర్యపోతారో లేదా అన్నట్లుగా కూడా నేను తమ్మేలు పెట్టానండి. అయితే ఇది మేము చేసే వృత్తి అన్నమాట. అది మీరు చూస్తున్నారు కదా, మగ్గం నేస్తున్నది నేనే అన్నమాట. ఆ వీడియో పెడదామా లేదా అని అనుకుంటున్నాను, కానీ మనం చేసే వృత్తి కూడా చెప్పి పెడితే ఏమవుతుంది అన్నట్లుగా నేను పెట్టానండి వీడియో. అయితే ఇది మగ్గం నేయటం అంటారు, కొంతమందికి తెలియదు కదా, నేసిన వాళ్ళకి అర్థమవుతుంది మగ్గం నేయటం అంటే ఏమిటి, ఈ మగ్గం నేసేవారు ఎలా అనేది, నేసేవారు ఎలా, ఆ కష్టాలు అనేటివి, ఆ వృత్తి విధానం అనేది ఎన్నో ఉంటాయండి. అయితే ఎంత నేసినా కూడా కూలి జీవితమే అన్నట్లుగా ఉంటుంది కొంతమంది. కొంతమంది అయితే చాలానే బాగానే వారు పైకి వచ్చి ఉండవచ్చు, కొంతమంది అలానే ఉండిపోయి ఉండవచ్చు, అలానే ఉన్నవారు కూడా ఉంటారన్నమాట. అయితే ఇది మేము నేసిన చీర ఇప్పుడు చూపిస్తానండి, చూద్దురు. రెండు చీరలు ఉన్నాయి, ముందు ఒకటి, ఇప్పుడు చూపిస్తున్నది ఇంకొకటి అన్నమాట. రెండు కలిపి చూపిస్తున్నాను. ఈ బాక్స్లోది ముందు శారీ అండి ఆ చీర. నేను ఇందాక నేస్తున్నప్పుడు చీర అది వచ్చేసి ఈ బాక్స్లో యువతల లెఫ్ట్ ఉన్న దాంట్లో ఉంది కదా, ఆ చీర అండి నేను నేస్తున్నప్పటి చీర. అది బుట్టా కనిపిస్తూ ఉంది కదా మీకు, చూడండి. ఇలా బోట్లు అవన్నీ చుట్టుకొని జరీ నేత అవన్నీ నేస్తేనే ఈ బుట్టాలు ఈ చీర వస్తుందండి. అవన్నీ ఎంతో కష్టపడి తయారు చేసుకొని ఆ చీర నేస్తే అప్పుడు చీర తయారవుతుందన్నమాట. అవి మామూలుగా మనం నేస్తే ఆ కష్టం విలువ ఎంతో ఉంటుంది. ఆ చేతి వృత్తి అనేది చాలా కష్టంగా ఉంటుందండి. అయితే చూడండి, ఇది ఇటువైపు నుంచి చూస్తే అంచు మీద బుట్టాలు చిన్న చిన్నటివి ఉన్నాయి కదా, బాగా కనిపిస్తున్నాయా? ఇది వచ్చేసి ఇటు సైడ్ పెద్దది కనిపిస్తుంది కదా, పెద్ద బుట్ట అంటారు దాన్ని. చూడండి, అలా ఒక్కో చీర బట్టి ఒక్కొక్క రేటు ఉంటుంది మనకు. దాన్ని కూలీ వచ్చేసి మనం నేసిన దానికి వాళ్ళు వేస్తారనమాట. ఇలా మిక్స్డ్ కలర్ అనేది నేపిస్తారండి వారు. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తే వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముకోవడానికి బాగుంటుందని అలా కలర్లు ఇస్తారనమాట. వార్పులో నేయటానికి వార్పులో కలర్స్ అనేటివి వేరే వేరేగా వస్తాయి అన్నమాట. అలాగనమాట అండి. అవి క్లోజ్ చేస్తున్నది ఎందుకంటే కొంచెం వర్షాకాలం లాగా ఉంది కదా ఇప్పుడు, తొందరగా క్లోజ్ చేయకపోతే మళ్ళీ చలవ వస్తుంది చీరలకి, మళ్ళీ అంత స్టిఫ్గా ఉండవన్నమాట. వాళ్ళకి మగ్గం నేసి ఇస్తాం కదా మనం వారికి, యజమానికి అన్నట్లుగా వారికి అన్నమాట. మనం బాగా పర్ఫెక్ట్గా ఇస్తేనే వాళ్ళు ఒప్పుకుంటారనమాట. లేదంటే మనం ఏదైనా తక్కువ చేసినా మీరే తీసుకోండి ఈ చీర అన్నట్లుగా మనకే ఇచ్చేస్తారనమాట. అప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని.